హలో హాయ్ అండి, అందరికి నమస్కారం.
ఇకనుండి ప్రతిరోజు రేషన్ పంపిణీ కొత్త టైమింగ్స్ ఇవే, ఈ సరుకులు కూడా పంపిణీ.
అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
జూన్ ఒకటి నుంచి రేషన్ విధానంలో భారీ మార్పులు, తెల్ల రేషన్ కార్డుదారులకు శుభవార్త, బియ్యంతో పాటు నిత్యావసరాలు లభ్యం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం కీలక సూచన జారీ చేసింది. వచ్చే జూన్ ఒకటో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరఫరా విధానంలో సమూల మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఇకపై అన్ని రేషన్ సరుకులు స్థానిక రేషన్ షాపుల ద్వారానే పంపిణీ చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. డోర్ డెలివరీగా పరిమితంగానే గతంలో వృద్ధులు, దివ్యాంగులకు ఎండియూ వాహనాల ద్వారా రేషన్ సరుకులు నేరుగా ఇంటికి పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ విధానంలో అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయని, బియ్యం అక్రమ రవాణా, సరుకుల మళ్లింపుల కారణంగా ప్రజలకు నష్టం వాటిల్లిందని మంత్రి తెలిపారు. అందుకే ఎండియూ వాహనాల సేవలను పూర్తిగా రద్దు చేసి డోర్ డెలివరీను కేవలం వృద్ధులు, దివ్యాంగులకు మాత్రమే పరిమితం చేస్తున్నట్టు వెల్లడించారు. బియ్యంతో పాటు నిత్యావసరాలు. ఇప్పటిదాకా బియ్యం మాత్రమే రేషన్ ద్వారా అందించగా కొత్త విధానంలో బియ్యంతో పాటు పంచదార, వంట నూనె, కందిపప్పు లాంటి నిత్యావసర వస్తువులను కూడా చౌక ధరలకు ఇవ్వనున్నట్లు మంత్రి తెలిపారు. బియ్యం ఉచితంగా, మిగిలిన సరుకులు సబ్సిడీ ధరకు లభించనున్నాయి. ఈ మార్పు తెల్ల రేషన్ కార్డుదారులకు శుభవార్తగా మారనుంది. చౌక దుకాణాలకు పునర్వైభవం. ఈ మార్పులతో చౌక దుకాణాల ప్రాముఖ్యత మళ్లీ పెరగనుంది. రేషన్ డీలర్లకు మెరుగైన ఉపాధి అవకాశాలు కలుగుతాయన్న ఆశలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం చౌక దుకాణాలనే నిత్యావసరాల కేంద్రాలుగా మార్చాలన్న ఆలోచనతో ముందుకెళ్తుంది. గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో అమలైన విధానాల తరహాలోనే తిరిగి సబ్సిడీపై రేషన్ సరుకులను అందించాలన్నది కూటమి ప్రభుత్వ లక్ష్యం. సమయానుకూలంగా సరుకుల తరలింపు. ఇప్పటికే పౌర సరఫరాల శాఖ రేషన్ నిల్వలను స్థానిక దుకాణాలకు తరలించే ప్రక్రియ ప్రారంభించింది. అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం శ్రమదారితంగా సాగుతుంది. రేషన్ దుకాణాలు పూర్తి పని గంటల పాటు తెరిచి ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్టు అధికారులు తెలిపారు. ఇంతటితో ఆగకుండా భవిష్యత్తులో మరిన్ని అవసరమైన వస్తువులను రేషన్ షాపుల ద్వారానే అందించాలన్న యోచన కూడా ఉందని సమాచారం. బహిరంగ మార్కెట్లో పెరిగిపోతున్న ధరల నేపథ్యంలో ఈ చర్య ప్రజలకు ఊరట కలిగించనుంది. Subscribe for more videos. Thanks for watching friends.